Congratulations Revanth.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఎంత బాగా ఎంకరేజ్ చేసినందుకు thank you so much. మీరు అందరూ నా అందరూ వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి ఇంత బాగా ఎంజాయ్ చేసినందుకు thank you so much. అలాగే ఆ, ఏంటంగ్? అలాగే నాలాగా ఓటీటీస్ చూసి ఎవరు పాడవద్దు, ఆ, ఎవరు అలా నాలాగా తి- కొ- తిట్టద్దు. ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసాం అంతే. ఈ దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. Sorry, thank you this opportunity.
మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకున్నాము. You don't need to feel sorry, but you are very responsible. మరి ఒక్కసారి వెంకటేష్ గారు ఇక్కడ ఎదురుగా ఉన్నారు కదా, అనిల్ గారి గురించి.
అనిల్ సార్ నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా, ఆయనకి నేను ఎప్పుడు ఆ, ఏ, కొరికి.